ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో day by day kidney problems పెరుగుతున్నాయి. కిడ్నీ ఫెయిల్యూర్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. దురదృష్టం ఏంటంటే అది జరిగేటప్పుడు ఎవరికి అర్థం కావట్లేదు, ఫెయిల్ అయిన తర్వాత తెలిసిపోతుంది చాలా మందికి. ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చేవాళ్ళు ఆ క్రియాటిన్ లెవెల్స్ పెరిగేసి, సార్ నాకు కిడ్నీ ఫెయిల్ అయింది, సీకేడీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చింది అని చెప్పి రిపోర్ట్లు తీసుకుని వస్తున్నారు. చిన్నవాళ్ళు కూడా, అంటే యంగ్స్టర్స్ కూడా కిడ్నీ ఫెయిల్ అయిపోయింది నాకు డయాలసిస్ చేయాలంటున్నారు, ఏం చేయాలని చెప్పి కంగారు పడిపోయి వచ్చేస్తున్నారు. నీకు ఎప్పుడు తెలిసిందంటే లాస్ట్ మంత్ నాకు తెలిసింది, నాకేమి తెలియలేదు దాని గురించి, అసలు బాడీ సిమ్టమ్స్ ఏమీ ఇవ్వలేదు నాకు, అందుకని నాకు తెలియలేదు, ఫస్ట్ టైం ఇది తెలిసింది, దాంతోపాటు డయాలసిస్ అని చెప్పేస్తున్నారు, ఏం చేయాలి? మేబీ మీ చుట్టుపక్కల కూడా చాలామంది ఇలా జరుగుండొచ్చు, కేసులు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్ అయిపోతే ఇంక చేయగలిగేది ఏం లేదండి, డయాలసిస్ మీద బతకాల్సిందే. ఇంకా అది కూడా పోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని బతకాల్సి ఉంటుంది. ఈ కెమికల్స్, విపరీతమైనటువంటి కెమికల్స్ వాడుతున్నారు, దానికి తోడు కల్తీ, విపరీతమైన కల్తీ, పొల్యూషన్, రెగ్యులర్గా వాటర్ తాకపోవడం, ఇవన్నీ కూడా, ఇవన్నీ రీజన్స్ చాలా ఈ కిడ్నీ ఫెయిల్యూర్ కారణాలు. కొంచెం మనం మిగతా విషయాల మీద చేసేటువంటి కాన్సన్ట్రేషను మన బాడీ మీద కొంచెమైనా రోజులో కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా కానీ కేటాయించుకోగలిగితే రాబోయేటువంటి జబ్బుల్ని ముందే తెలుసుకోవచ్చు. మన బాడీయే మనకు ఇండికేషన్ ఇస్తుంది, దాన్ని పట్టించుకోవాలి మనం. దాన్ని పట్టించుకోకుండా మిగతాన్ని పట్టించుకుంటాం. సెల్ ఫోన్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్, సినిమాల మీద మిగతా టీవీల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ బాడీ మీద ఉంటే ఎప్పుడో బాగుపడిపోయేవాళ్ళం నిజం చెప్పాలంటే. ఆ కేర్ మనం చేయం అసలు. ఆ ఏమైనా వస్తే చూసుకుంది, వస్తే చూసుకునే రోజులు లేదు ఈ రోజుల్లో. అందుకని ఈ కిడ్నీ ఫెయిల్యూర్ కూడా పెరుగుతుంది కాబట్టి మనము ముందు నుంచే జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం సిమ్టమ్స్ కనిపించినా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటకు పడవచ్చు. బాడీ ఏమేమి ఇండికేషన్స్ ఇస్తుంది, బాడీ సిగ్నల్ మనకు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లము ఏదో మనల్ని ఏదో సతాయించడానికి బాడీ క్రియేట్ చేసేది కాదు, లోపల ఉండేటువంటి ప్రాబ్లం గురించి చెప్పడానికి. బాడీ, మన దురదృష్టం ఏంటంటే బాడీ ఏం చెప్పబోయినా కానీ దాన్ని సబ్సైడ్ చేసి పడేస్తారు. అరే ఒక ఫీవర్ వస్తుంది, నొప్పి వస్తుంది, హెడేక్ వస్తుంది, నిద్ర పట్టట్లేదు, ఎన్ని చెప్తే ఎన్ని జబ్బులు మనకు ఏ రాకూడదని చెప్పి వాటిని క్లియర్ చేసుకుంటూ కూర్చుంటాం. అరే లోపల వేరే ప్రాబ్లం ఉంది, దాని గురించి బాడీ చెప్తుంది, దాన్ని పట్టించుకోవాలి. ఈ మెంటాలిటీ ఎప్పుడు మారితే అప్పుడు మనం రాబోయే ప్రాబ్లమ్స్ని ముందే తెలుసుకునే అవకాశం ఉంటుంది. కిడ్నీ ఫెయిల్యూర్ అవబోయే ముందు మన బాడీ ఎటువంటి లక్షణాలను చూపిస్తుంది, దాని గురించి నేను మాట్లాడతాను. ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? ఫస్ట్ చాలా మందికి seventy to eighty percent people కనిపించేది బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ అంటే ఏదో డిస్కులు బయటకు వచ్చి వచ్చేటువంటి బ్యాక్ పెయిన్ కాదు, దీని ప్లేస్ వేరే ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. చాలామంది బ్యాక్ పెయిన్ అని చెప్పి నడుము దగ్గర ఈ పిర్రల దగ్గర చూపిస్తుంటారు, బటక్స్ పెయిన్, ఇక్కడ నొప్పి ఉంది సార్ నా కిడ్నీ కిడ్నీ అంటుంటారు. అక్కడ కిడ్నీలు ఉండవు, కిడ్నీ ఉండేది ఇక్కడ డయాఫ్రమ్ పైన. మనకు ఎక్కడైతే ఈ రిబ్ కేజ్ ఉంది చూసారా, ముందు చెస్ట్కి ఉండేటువంటి రిబ్ కేజ్ వెనక్కి వెళ్ళి ఇలా బ్యాక్ వెళ్ళి పైన ఇలా అనుకుంటుంది. అక్కడ దాని లోపల ఉంటాయి కిడ్నీలు. అక్కడ నొప్పి రావాలి, అక్కడ వస్తే అది కిడ్నీ ప్రాబ్లం. సివియర్ పెయిన్ వస్తుంది. ఎంతంటే గాలి పీల్చుకోలేరు, అంత సివియర్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ వస్తే గాలి పీల్చుకోకపోవడం ఉండదు, ఏదో కాళ్ళు లాగడం, తిమ్మిలు ఎక్కడాలు అటువంటివి ఉంటాయి తప్ప ఇంత సివియర్గా రాదు. అడుగు తీసి అడుగు వేయలేం, అది ముందుకు కొడుతుంది. రిఫర్డ్ పెయిన్ అంటాం. ఫ్రంట్ సైడ్ కూడా వస్తుంది, బ్యాక్ వస్తుంది. షూటింగ్ పెయిన్, ఎవరో గుచ్చినట్టే అంత సివియర్ పెయిన్ వస్తుంది. నిలబడిన వాళ్ళు పడిపోతారు, వాళ్ళు తట్టుకోలేరు, కింద విలవిల్లాడిపోతుంటారు, అంత సివియర్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ ఇటువంటిది మీకు కనిపించిందంటే ఖచ్చితంగా కిడ్నీ మీద మీరు డౌట్ పడాల్సిందే, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవాలి. రెండోది బాడీ స్వెల్లింగ్ అంటాం. మన బాడీలో వాటర్ చేరిపోతూ ఉంటుంది. నైట్ పడుకున్నప్పుడు బాగానే ఉంటుంది, పొద్దున్న లేవగానే వాపులు వచ్చేస్తుంటాయి. ముఖ్యంగా ఎక్స్ట్రిమిటీస్ అంటాం, కాళ్ళు చేతుల్లో స్వెల్లింగ్స్ వస్తాయి. ఎందుకంటే ఇవి ఇలా ఉన్నప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ అక్కడే పనిచేస్తుంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. ఎందుకంటే కిడ్నీ అక్కడ ఫెయిల్ అవుతుంది కదా, ఫెయిల్ అయ్యేసరికి వాటర్ అంతా రిటెన్షన్ ఉండిపోద్ది బాడీలో, బయటకు పోదు, ఫిల్టరేషన్ సరిగ్గా ఉండదు. గ్లోమెరులార్ ఫిల్టరేషన్ రేట్ అంటాం, అది నూట యాభై నుంచి రెండు వందలు ఉండాలి. అది కాస్త ఇరవైకో ముప్పైకో పడిపోయింది అనుకోండి, అసలు ఫ్లూయిడ్ బయటకు పోదు, మొత్తం లోపలే ఉండిపోతుంది. లోపల ఉండి ఆ బ్లడ్లో నుంచి ఆ ఫ్లూయిడ్ అంతా బయటకు వచ్చి, బ్లడ్ ఉంచుకోదు, బయటకు పంపిస్తుంది. సో అది కాస్త బ్లడ్ వెజల్స్ నుంచి బయటకు వచ్చి ఈ మజిల్స్లో చేరుతుంది. మజిల్స్ వచ్చేయడం, ఈ వేళ్ళ వాపులు కూడా వచ్చేస్తాయి. చిల్ల సివియర్గా కిడ్నీ ఫెయిల్యూర్ కేసులో అనసార్కా అంటాం. అంటే కింద బొటన వేలు దగ్గర నుంచి కను రెప్పల వరకు మొత్తం బాడీ ఉబ్బిపోతుంది. ఇలా పఫీ ఫేస్ మొత్తం ఉబ్బిపోయి ఇలా కనిపిస్తుంది, బెలూన్ లాగా కనిపిస్తుంది బాడీ అంతా. అంత సివియర్ స్వెల్లింగ్ వస్తుంది, బాడీ స్వెల్లింగ్. ఈ స్వెల్లింగ్స్ కనిపించాలి. అలాగే యూరినేషన్, అర్జెన్సీ ఆఫ్ యూరినేషన్ అంటాం. నిద్ర మధ్యలో చటుకుని లేస్తారు, రెగ్యులర్గా పోయేవాళ్ళు కాదు. లేచి యూరిన్ పరిగెత్తాలి, ఫోర్స్ వస్తుంది, విపరీతమైన ఫోర్స్ వస్తుంది వాళ్ళకి. అక్కడికి వెళ్ళి అంత ఫోర్స్గా పోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, మళ్ళీ రాలేదే, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ లోపలికి పోదాం అనిపిస్తుంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ మీకు కనిపించినా, నిద్రలో రెండు మూడు సార్లు లేచి వెళ్తున్నా అంటే డయాబెటీస్ కాదు. ఇప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ కేసులు దురదృష్టం ఏంటంటే, ఒకప్పుడు డయాబెటీస్ వస్తే కిడ్నీ ఫెయిల్యూర్ ఉండేది. ఇప్పుడు డయాబెటీస్తో సంబంధం లేదు, అసలు ఏముండదు వాళ్ళకి, పాపం కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది. సో కాబట్టి డయాబెటీస్ లేకుండా నైట్ నిద్ర మధ్యలో మీరు రెండు మూడు సార్లు లేచి తొందరగా హడావిడిగా పరిగెత్తి పాస్ పోసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే మీరు కిడ్నీ గురించి ఆలోచించాల్సింది. అది కూడా సాటిస్ఫాక్షన్లో కూడా మళ్ళీ బయటకు మళ్ళీ పోతే బాగుండు కదా అని అనుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా కిడ్నీ కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి మీరు. రెండోది ఫ్యాటిగ్ అంటాం, అంటే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. ఎందుకంటే దీని నుంచి మన కిడ్నీ నుంచే బాడీలో ఉండేటువంటి ఎర్ర రక్త కణాలు తయారు కావడానికి తయారయ్యేటువంటి మూలకం కిడ్నీ నుంచి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కిడ్నీలు అంత ఇంపార్టెంట్. ఆర్బీసీలు, రెడ్ బ్లడ్ సెల్స్కి కావాల్సినటువంటి మూలకం కిడ్నీ నుంచి వస్తుంది. ఈ కిడ్నీ కిడ్నీని ఎప్పుడైతే పనిచేయవో ఆ రెడ్ బ్లడ్ సెల్స్ తయారయ్యేటువంటి మూలకం లేకపోతే రక్త కణాలు చచ్చిపోతూ ఉంటాయి. ట్వంటీ వన్ డేస్ ఉంటాయి రక్త కణాలు లైఫ్ స్పాన్, మళ్ళీ కొత్త రావాలి కదా. ఆ వచ్చేటువంటి రక్త కణాలు లేకపోతే అనీమియా వస్తుంది, రక్తహీనత, మీ నాలుక తెల్లగా అయిపోతుంది, కళ్ళు తెల్లగా కనిపించడం, గోళ్ళు తెల్లగా కనిపించడం, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంత వచ్చేసరికి అల్టిమేట్గా ఏమవుతుంది, ఆక్సిజన్ క్యారీ చేసే కెపాసిటీ తక్కువైపోతుంది కదా. తక్కువ అయ్యేసరికి బ్రెయిన్కి ఆక్సిజన్ సరిగ్గా రాదు. బ్రెయిన్కి ఆక్సిజన్ సరిగ్గా రాకపోతే నీరసం, ఎప్పుడు నీరసంగా కూర్చొని ఉంటారు. తింటారు, అన్నీ చేస్తారు, తాగుతారు, అన్నీ చేస్తారు, కానీ నీరసం, ఎప్పుడు నీరసంగా ఉంటుంది. ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏదో మాట్లాడతారు వాళ్ళు, అంటే కంట్రోల్ అన్కంట్రోల్డ్ వర్డ్స్ వస్తుంటాయి. నేను మాట్లాడానా అంటారు. అంత అంటే నాలుకకి బ్రెయిన్కి కనెక్షన్ పోతూ ఉంటుంది. అసలు చెప్పిందే మళ్ళీ చెప్తూ ఉంటారు, చేసిన పని మళ్ళీ చేస్తారు. అంత కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతుంది. అనీమియా వచ్చిన రక్తహీనత, నీరసం, దానికి తోడు ఈ కన్ఫ్యూజన్, ఈ మూడు లింక్ అనమాట. వీటితో ఉంటే ఖచ్చితంగా మీరు కిడ్నీ ప్రాబ్లం గురించి ఆలోచించాలి. అలాగే బ్రీతింగ్ ప్రాబ్లం, బ్రెత్లెస్నెస్, ఆయాసం, దమ్ము ఎక్కువ వస్తూ ఉంటుంది. లావుగా ఉంటారా? లావుగా ఉండరు వాళ్ళు. డయాబెటీస్ ఉంటుందా? డయాబెటీస్ ఉండదు. మరి బ్రీతింగ్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో వాటర్ అంతా రీటైన్ అయిపోతుంది అని మనం చెప్తున్నాం. ఎందుకంటే ఫిల్టరేషన్ లేదు కాబట్టి వాటర్ అంతా బాడీలో తేరుతుంది. అది వచ్చి మన లంగ్స్కు చుట్టూ ఉండేటువంటి కణజాలాల్లో చేరితే మీరు గాలి పీల్చుకున్నప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ కావాలి కదా, ఎక్స్పాండ్ కాకుండా అలాగే ఉండిపోతాయి. అవి ఎక్స్పాండ్ అవుదామని చూస్తాయి, వ్యాకోచం చెందడానికి చూస్తాయి, కానీ ఫ్లూయిడ్ ఉంది కాబట్టి అది పోనీ అక్కడే ఉండిపోద్ది. షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఉంటుంది, పీల్చుకోలేక ఇంకా నోటితో గాలి పీల్చుకుంటారు. ఏదైనా మెట్లు ఎక్కాల్సి వచ్చినా, ఎక్కువసేపు నిలబడాల్సి వచ్చినా, ఒక పది అడుగులు ఎక్కువ వేయాల్సి వచ్చినా బ్రీతింగ్ ప్రాబ్లం, ఆయాసం వచ్చేస్తూనే ఉంటుంది. నా వల్ల కాదని చెప్పి కూర్చుంటారు, ఎక్కడో అక్కడ కూర్చోవాల్సిందే, నోటితో గాలి పీల్చు. అప్పుడు మీరు గమనించవచ్చు, మామూలుగా నడవలేకపోయే వాళ్ళు కూర్చొని ముక్కుతో గాలి పీల్చుకుంటారు. కానీ కిడ్నీ ఫెయిల్యూర్ కేసులు ఉంటాయి చూసారా, వాళ్ళు కూర్చొని ముక్కుతో కాకుండా నోటితో కూడా గాలి పీలుస్తుంటారు. అంటే పరిగెత్తరు, ఏమి చేయరు, కానీ కూర్చోగానే కూర్చొని నోటితో పీల్చడం అనేది మీకు కిడ్నీ ఫెయిల్యూర్, దానికి ఒక ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. అందుకే మీకు లంగ్స్ సరిగ్గా పనిచేయకపోయేసరికి ఈ రైట్ హార్ట్ నుంచి లెఫ్ట్ హార్ట్లోకి బ్లడ్ వెళ్ళేటప్పుడు లంగ్స్ ద్వారా వెళ్ళాలి. లంగ్స్లోనే మన కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ రెండు కూడా ఎక్స్చేంజ్ అవుతాయి. ఈ లంగ్స్ ఎప్పుడైతే సరిగ్గా పనిచేయవో, సరిగ్గా ఎక్స్పాండ్ కావో, బీపీ పెరిగిపోతుంది, షూటప్ అయిపోతుంది. ఏం చేస్తుంది మరి? సరిగ్గా బ్లడ్ సర్క్యులేషన్ రాకపోయేసరికి హార్ట్ అనేది పంపింగ్ ఎక్కువ చేసేస్తుంది, షూటప్ అయిపోతుంది. అందుకని బీపీ వస్తుంది. కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే కేసులకి బీపీ అనేది కంపల్సరీ ఉంటుంది. అలాగే ఇంకొక సిమ్టమ్ మీకు కనిపించేది మెటాలిక్ టేస్ట్ అంటాం. అంటే నోట్లో ఏదో మెటల్ నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో అంత మెటాలిక్ టేస్ట్ వస్తుంది. నాలుకంతా ఏదో మట్టి తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అమోనియా మన కిడ్నీ ఫిల్టరేషన్ చేసినప్పుడు యూరి యూరిక్ యాసిడ్, బ్లడ్ యూరియా ఇవన్నీ పోయి వాటిలో అమ్మోనియా అనేది మన బ్లడ్లో ఎక్కువ ఉండిపోతుంది. ఈ అమ్మోనియా టేస్ట్ వస్తూ ఉంటుంది నోట్లో అంతా. దగ్గర చాలామందికి అయితే కొంతమందికి దగ్గర నిల్చుంటే ఆ బ్రీతింగ్ కూడా అమ్మోనియా కనిపిస్తూ ఉంటుంది. అమ్మోనియా బ్రీత్ వస్తుంది, అదొక కెమికల్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. అది ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల వస్తుంది. ఇంకొకటి నాసియా వామిటింగ్ అంటాం. ఎందుకంటే బాడీ లోపల వాటర్ అలాగే ఉండిపోయింది, టాక్సిన్స్ అనేటివి బయటికి పోవట్లేదు. ఆ టాక్సిన్ లోడ్ ఎక్కువైతే ఏమవుతుందంటే బాడీ బయటకు పంపించడానికి ట్రై చేస్తుంది. ఆ బయటకు పంపించడానికి ట్రై చేసేదానికి వామిటింగ్ క్రియేట్ చేస్తుంది. ఎక్కువ వామిటింగ్స్ అవుతాయి, ఊరికే వామిటింగ్స్ అవుతుంది, తినగానే వామిటింగ్స్ అయిపోవడం, ఏదైనా తాగినా వామిటింగ్స్ కావడం, అలాగే ఎప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, వాసన చూసినా వామిటింగ్ వచ్చేస్తుంది, తాగినా వామిటింగ్ వచ్చేస్తుంది, అంత సివియర్ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కాబట్టి ఈ వామిటింగ్ సెన్సేషన్ ఇటువంటిది కనిపించినా ఇంకా ముఖ్యంగా ఫిట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సడన్గా ఫిట్స్ వస్తాయి. అది ఏ టైప్ ఫిట్స్ వస్తాయనే చెప్పలేం. ఇంకా సివియర్ అయితే కొన్నిసార్లు మన బాడీలో వాటర్ ఇంబ్యాలెన్స్ తగ్గిందనుకోండి, తగ్గితే మీకు కోమాలకు కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఫిల్టరేషన్ సరిగ్గా లేకపోయేసరికి ఇంకొక సిమ్టమ్ ఏం కనిపిస్తుందంటే పొటాషియం ఎక్కువైపోతూ ఉంటుంది. హైపోకాలిమియా అంటారు దాన్ని. పొటాషియం బాడీ లోపల ఎక్కువ పేరుకుపోతూ ఉంటుంది. కొంతవరకు ఉండడం ఆ నర్వస్ సిస్టానికి, మస్కులర్ సిస్టానికి కంట్రాక్షన్ బాగా పనిచేస్తుంది. కానీ మరీ ఎక్కువైపోయింది అనుకోండి, మన హార్ట్లో పాల్పిటేషన్స్ వస్తాయి, హార్ట్ ఫెయిల్యూర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకే ముందు బీపీ షూటప్ అయిపోయి దాని తర్వాత హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి ఈ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయేమో జాగ్రత్తగా చూడండి మిత్రులారా. మీ బాడీ చెప్పడానికి ట్రై చేస్తుంది, నా కిడ్నీ ఫెయిల్ అవుతుంది అని మీ బాడీ చెప్పడానికి ట్రై చేస్తుంది. మీరు పట్టించుకోకపోతే అది కాస్త మొత్తం చేతులు ఎత్తేస్తుంది. కాబట్టి కిడ్నీలు చాలా చాలా ఇంపార్టెంట్. లైఫ్ హార్బుల్ అవుతుంది. అవి బాగున్నప్పుడే వాటిని సేఫ్ గార్డ్ చేసుకునేదానికి, రక్షించుకోవడానికి ట్రై చేయండి. పోయిన తర్వాత చేయగలిగేది ఏమీ లేదు, దారుణంగా ఉంటుంది లైఫ్. కొన్ని వేల కేసులు చూసి మేము చెప్తున్నాం. ఈ సిమ్టమ్స్ రాసి పెట్టుకోండి, మీకేమన్నా కనిపిస్తున్నాయేమో చూసి జాగ్రత్త పడండి, ముందే జాగ్రత్త పడండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మీరు క్షేమంగా ఉంటారు, మీ కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. మీరందరూ క్షేమంగా ఉంటే నేను క్షేమం, నేనే హ్యాపీగా ఉంటాను. జాగ్రత్తలు తీసుకుంటారు కదా మిత్రులారా.